పేరులో మొదటి అక్షరం ఖచ్చితంగా మనకు జరిగే మంచి చెడు నిర్ణయిస్తుంది. చాలామంది చూడండి, మనం ఎప్పుడైనా సరే గృహప్రవేశం గురించి వెళ్ళినా లేకపోతే ఏదైనా బండికి పూజ చేయించాలన్నా సరే మన పేరు బలాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి మనకి ముహూర్తం పెట్టేస్తూ ఉంటారు. మనం ఎప్పుడు పుట్టాము ఇదన్నీ చెప్పినా చెప్పకపోయినా. అలా ఇంగ్లీష్ లెటర్స్లో ఏ అనే అక్షరం చాలా చాలా మంచిదని చెప్పాలి. ఈ అక్షరంతో పేరు మొదలైన వాళ్ళు చాలా చాలా ఓర్పు కలవారు. వీళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే డేలా పడిపోరు, చురుగ్గా పరిష్కారం కోసం వెతుకుతారు. తమకు నచ్చిన విషయాలు తెలుసుకోవడానికి ఎంత సమయం పట్టినా ఓర్పుగా ఉంటారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళు చాలా నిజమైన స్నేహితులుగా ఉంటారు. ఒకసారి ఏదైనా సంబంధాన్ని మొదలు పెడితే వాటిని వాటిని పూర్తిగా కొనసాగిస్తారు, వాటికి కట్టుబడి ఉంటారు. ఎమోషనల్గా కొన్నిసార్లు తడబడినా వీళ్ళు మంచి స్నేహితులుగా ఉంటారని చెప్పవాలి. ఇది ఏ అనే అక్షరంతో మొదలైన వ్యక్తులు పని పట్ల నిబద్ధత కలిగి ఉంటారు. అలసట వచ్చినా విశ్రాంతి తీసుకుని మళ్ళీ పని మీద దృష్టి పెడతారు. కెరియర్ కోసం ఎంతో స్ట్రగుల్ అవుతారు. ఈ వీళ్ళు దృష్టి అందరినీ ఆకర్షించేలా ఉంటుంది. సహజంగా వీళ్ళు ఆకర్షణీయంగా ఉంటారు. అందువలన వీళ్ళ వెనకాల ఎప్పుడు కూడా జనం ఉంటారు.